బ్లాక్ వేసుకుంది, దీనికేమో ఈ సీ గ్రీన్ నచ్చిందంట, ఇది వేసుకొని వీడియో చేస్తాను. ఏం చెప్తావు? సీ గ్రీన్ ఎంత, అది కాస్ట్ ఎంత చెప్పు?
Five sixty.
Five sixty free shipping.
సరిగ్గా నిలబడు.
మళ్ళా చెప్పు.
Free shipping.
Five sixty
Five sixty free shipping.
కాలు
సరిగ్గా చెప్పు. ఉత్తప్పుడు అత్త మరి అందుకేద్దామా five six.
Welcome back to Sri Vishnu collections. ఈ రోజైతే మనం బ్లాక్ బీడ్స్తో ఎన్ని మోడల్స్ ఉన్నాయో, అవి వేసుకుంటే ఎలా ఉంటాయో, వాటి కాస్ట్ ఏంటో చకచకా చూసేద్దాం. సో అన్నీ కూడా చాలా లేటెస్ట్ వెరైటీస్, ప్రీమియం క్వాలిటీ, లో కాస్ట్లో వస్తుందన్నమాట. సో అది నేను చెప్పేదానికంటే వేసుకొని చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇగో నేనైతే షూట్ చేసుకోవాలి కనుక మా మరదల్ని నించోబెడుతున్నా, కూర్చోబెట్టి ఒక్కొక్కటి వేసి దాని ప్రైస్ కూడా మీకు స్క్రీన్ మీద కనపడుతుంది. ఇన్ కేస్ ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. సో ఎంక్వైరీ అయిపోతుంది. ఇన్ కేస్ స్టాక్ అప్పటికి ఉంటే కనుక మీరు ఫోన్పే చేస్తే సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, బ్లాక్ బీడ్స్లో చూసేద్దాం ఏంటంటే ఉన్నాయో. ఫస్ట్ అయితే అన్నింటికంటే ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ ఇది జాలీ టైప్ బ్లాక్ బీడ్స్ అనమాట. సో మీ నేను మీకు క్లోజప్లో కూడా చూపిస్తాను. సో ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్, సీజెడ్స్, ఇది ప్యూర్ కెంపు విత్ స్మాల్ బుట్ట. అండ్ ఇవన్నీ కూడా ఇగో చూసారా ముత్యాలతో జాలీ టైపు, జాలీ టైప్లో బ్లాక్ బీడ్స్ న్యూ మోడల్ అనమాట. ఇంకా ఇది ఇగో దీనికి ఈ స్టడ్స్, ఇలా స్టడ్స్ ఇచ్చారు కెంపు అండ్ సీజెడ్స్తో. సో దీని కాస్ట్ అయితే మీకు one two six zero, one thousand two hundred and sixty with free shipping. So ఇది సెకండ్ ఐటమ్. దీనికైతే బ్లాక్ బీడ్స్కి ఇయర్ రింగ్స్ ఇంత ఎలిగెంట్గా ఎప్పుడు ఇవ్వరు, చాలా బాగుంది. యాంటిక్ లుక్లో వెంకటేశ్వర స్వామి అనమాట. అండ్ దీని లాకెట్ కూడా అంతే, లాకెట్ కూడా అలానే ఉంటుంది. అండ్ లెంత్ కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది మనకి. ఇవన్నీ కూడా నార్మల్ మన పూసలు ఉంటాయి కదా, నల్ల పూసలు, బట్ ఇందులో వాడినవి మాత్రం క్రిస్టల్స్, సీజెడ్స్ అండ్ కెంపులు పచ్చలు అన్నీ ఉన్నాయి మనకి. ఇది చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి లాకెట్, సేమ్ లాకెట్కి తగినట్టే మనకి ఇయర్ రింగ్స్ కూడా. ఈ మొత్తం సెట్ మనకి జస్ట్ సెవెన్ ఎయిటీ రూపీస్కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్ మనకి సెవెన్ ఎయిటీ రూపీస్కి. నార్మల్ టాప్స్, చుడిదార్స్ అండ్ శారీస్ ఏవైనా సరే ఏ వేర్ చేసుకున్నా ఇది చాలా రిచ్ లుక్ అండ్ సింపుల్గా కూడా కనపడుతుంది. ఇవి ఏంటంటే క్రిస్టల్స్, బ్లాక్ రియల్ క్రిస్టల్స్ అనమాట. అండ్ ఈ మధ్యలో కనపడుతున్న రెడ్ది అయితే మోజనెట్ స్టోన్ విత్ సీజెడ్స్. చాలా చాలా simple and neat. Five sixty rupees free ship free shipping. Five sixty rupees free shipping. Real moissanite, real C Zs and real crystals. చుడిదార్స్కి ఎక్కువ బాగుంటుంది, శారీస్ కంటే సింపుల్ చుడిదార్స్ వేసుకొని సింపుల్గా రెడీ అవ్వాలి అంటే చాలా బాగుంటుంది.
Five sixty free shipping. So WhatsApp number screen మీద కనపడుతుంది కదా, దానికి స్క్రీన్ షాట్ చేసి పంపించేస్తే సరిపోతుంది. ఇది కూడా చాలా వెరీ రేర్ కలెక్షన్ ఇది. సో అన్నింటికీ ఇలాగే చెప్తుంది ఏంటి తినా అని అనుకోవద్దు, నిజంగానే ఇది రేర్ కలెక్షన్. ఎందుకంటే చూస్తున్నారు కదా ఇక్కడ ఇది పగడం, పెద్ద పగడానికి క్రిస్టల్స్ అండ్ సీజెడ్స్తోని డిజైన్ చేశారు. మొత్తం అంతా కూడా ఒక నెమలి పింఛన్ లాగా వచ్చేటట్టు అనమాట. ఇప్పుడు లేటెస్ట్గా పగడంతో హారాలు, నక్లీస్లు అన్నీ వస్తున్నాయి కదా, అలాగే ఇది బ్లాక్ బీడ్స్లో పగడం పెట్టి, అది కూడా పెద్ద స్టోన్ పెట్టి, రియల్ పగడం, జస్ట్ వన్ ఇంచ్ స్టో వన్ ఇంచ్ పగడం ఉంటుంది. వన్ ఇంచ్ పగడంతో స్టోన్స్తోని పెట్టారు. ఇవన్నీ కూడా రియల్ క్రిస్ట్ క్రిస్టల్స్. ఈ కటింగ్ చూసారు కదా, ఇది లీఫ్ కటింగ్ అనమాట, క్రిస్టల్కి లీఫ్ కటింగ్. అండ్ ఇది బ్లూ స్టోను. బ్లూ అంటే లైట్ బ్లూ, డార్క్ బ్లూగా కనపడదు, లైట్ బ్లూ అండ్ టూ లైన్స్తోని మీకు ఈ మిడిల్లో కూడా ఈ క్రిస్టల్స్ వస్తున్నాయి. ఈ బ్లూ క్రిస్టల్స్ మీకు మిడిల్లో కూడా చూడొచ్చు. అండ్ ఇది ఫుల్ నెక్ లెంత్, దేనికైనా శారీస్కి అండ్ చుడిదాస్కి దేనికైనా సరే చాలా బాగుంటుంది ఇది. నెక్ లెంత్ అయితే ఇదిగోండి ఇంత వస్తుంది. అండ్ దీని కాస్ట్ ఏమొచ్చి three fifty rupees free shipping, three fifty rupees free shipping. ఇది నిజంగా లేటెస్ట్ కలెక్షన్ అనమాట. జస్ట్ వాళ్ళు ఇంకా మేకింగ్లో ఉంది, జస్ట్ వన్ పీస్ తెచ్చాను ఎలా ఉంటుందా అని, మేకింగ్లో ఉంది ఇది ఇంకా. సో ప్యూర్ పగడం, పగడం నల్లపూసలు రెండు పక్క పక్కన ఉంటే మంచిదే అంటారు పెద్దోళ్ళు. సో ఇప్పుడు వస్తున్న ఈ పగడం కలెక్షన్లో ఇది బెస్ట్ అనమాట. బెస్ట్ అండ్ చాలా తక్కువ కాస్ట్కే మనకి జస్ట్ త్రీ ఫిఫ్ త్రీ ఫిఫ్టీన్కి ఫ్రీ షిప్పింగ్. ఓన్ సీజెట్స్ టూ లైన్స్, మధ్యలో మనకి ఎక్కడ గోల్డ్ కానీ ఇంకొక స్టోన్ కానీ ఏం కనపడదు, ప్లెయిన్ బ్లాక్ బీడ్స్. అండ్ ఇదైతే వైన్ సీజెట్స్. సో స్టోన్ కూడా చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్ ఉంది స్టోన్. ఇది మనకైతే three fifty rupees, three fifty rupees free shipping. ఈ టూ కలర్స్ ఉన్నాయి మన దగ్గర అయితే, ఈ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆర్డర్ వెంటనే బుక్ చేసుకోవాలి. స్టాక్ అయితే ఇవి అప్పుడే నేను తెచ్చినవి ఫోర్ సేల్ అయిపోయాయి, ఈ టూనే ఉన్నాయి. సో సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి క్వైరీ పెట్టేయండి. Three fifty free shipping. ఈ నల్లపూసలు ఒక సిస్టర్ ఆర్డర్ పెట్టి చేయించుకున్నారు. నాకు కింద లాకెట్ వద్దు, గాడ్ మోటివ్స్ వద్దు, టూ లైన్స్ వద్దు, ఏం వద్దు, నాకు చాలా సింపుల్గా ఉండాలి అక్క, జస్ట్ ఒక క్రిస్టల్ పెట్టి చెయ్యండి అని చెప్పి. ఇదిగోండి జస్ట్ ఇది ఒక క్రిస్టల్, దీనికి సపోర్ట్గా ఇలా సైడ్ ఇలా పెట్టాం అంతే. అండ్ ఇదైతే ముత్యం, ఇదైతే just two ten rupees free shipping, two ten rupees free shipping. Gold పూసలు మరీ అసలు సింపుల్ అయిపోతుంది, మరీ బోర్డ్ అయిపోతుందేమో అని చెప్పి ఇగో ఈ ఈ గోల్డ్ పూసలు యాడ్ చేశారు. Just two ten rupees free shipping. Camera back తెచ్చినా సరే షైన్ అవుతుంది, రియల్ క్రిస్టల్ అనమాట అది. సింగిల్ క్రిస్టల్, మధ్యలో క్రిస్టల్కి అతుకులు ఏమి ఉండవు, single crystal. So only black క్రిస్టల్స్తోని, black పూసలతోని, నల్ల పూసలే కాదు, ఇది మోజోనెట్, రియల్ మోజోనెట్తోని ఈ బాల్స్ చూస్తున్నారు కదా, నక్షి బాల్స్ యాంటిక్ కోటింగ్ అనమాట. నక్షి బాల్స్ యాంటిక్లో వచ్చాయి.
అండ్ ఇగో లెంత్ అయితే మనకి ట్వంటీ ఇంచెస్ ఇలా నెక్ లెంత్ వస్తుంది. ఇంకొంచెం మనం ఇలా పైకి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, పైన హుక్స్ ఉన్నాయి. సో ఇది sea green, five sixty rupees free shipping, only five sixty rupees, only five sixty rupees. So నేను ముందే చెప్పాను కదా, ప్రీమియం క్వాలిటీ లేటెస్ట్ వెరైటీస్లో కాస్ట్లో ఇవ్వాలన్నది. So only five sixty rupees, చాలా తక్కువకి ఇది. సో ఎందుకంటే నేను లాస్ట్ ఇయరే నేను ఇలాంటిది ఓన్లీ నక్షి బాల్స్ లేకుండా ఎంత థౌజండ్ ట్వంటీకి ఎంతకో తీసుకున్నాను. సో ఇది నక్షి బాల్స్ విత్ క్రిస్టల్స్ మోజోనెట్స్తో మనకి only five sixty rupees free shipping వస్తుంది. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ నచ్చితే కనుక లైక్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి ఎంక్వైరీ పెట్టేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇక నా దగ్గర ఉన్న సింగిల్ పీసులు అయితే ఇప్పటికే చాలా రేర్గా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి.